హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇలా మనం చెయ్యబోయేది టమాటా పచ్చడి. మనం సింపుల్గా టమాటా పచ్చడి ఎట్లా చేయాలి అనేది మీకు చూపిస్తాను. అందులో వేసేటి వస్తువులు అన్నీ కూడా కొలతలతో చూపిస్తా. రుచికరమైంది, మళ్ళీ ఆరు నెలల దాకా కూడా ఉంటుంది. అట్లా మనం చేసుకొని పెట్టుకునవచ్చు. మళ్ళీ దోశలలో వేసుకునవచ్చు, ఇడ్లీలలో వేసుకునవచ్చు, అన్నంలో వేసుకునవచ్చు. వేసుకొని తింటే ఇంకా నెయ్యి వేసుకొని తింటే ఇంకా రుచికరం ఉంటుంది. అదే విధంగా మీకు చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి, అందుకు అన్ని కొలతలు వేసి చూపిస్తా. ఆ కొలతలతో మీరు చూసి మీరు కూడా చేసుకోండి. చేసుకొని మళ్ళీ ఇంకా మీ ముందుకు ఇటువంటి వంటలు తీసుకొస్తా. మీరు ఏమన్నా పొరపాటు ఉంటే నాకు మళ్ళీ కింద పెట్టండి, ఇట్లుంది అని చెప్తే నేను మళ్ళీ ఇంకా మంచిగా చేసుకొని మీ ముందుకు తీసుకొస్తా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనము వంటలకు వెళ్దాం. ఇప్పుడు ఇగో టమాటాలు మంచిగా కడుక్కొని పదన లేకుండా కడిగి తూడిచి ఇట్లా కోసి పెట్టినా. ఇప్పుడు పొయ్యి ముట్టించి ఇది పొయ్యి మీద పెట్టుకుందాం. పొయ్యి ముట్టించుకుందాము. పొయ్యి ముట్టించుకొని ఇగో ఈ గిన్నె పెడుతున్నా. పెట్టి ఇగో ఇది కిలోన్నర టమాటా. ఇందులోకి ఎంత పడుతుంది ఉప్పు కారం అనేది కూడా అన్నీ మీకు కొలతలతో చూపిస్తా. మీరు వీడియోలో మొత్తం చూడండి. ఇగో ఇట్లా మంచిగా కలుపుకునాలి. ఇగో ఇలా సగం గ్లాసు ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేస్తే మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. ఇప్పుడు ఇగో ఇలా చింతపండు కూడా వేసుకొని మనం ఒక ఐదు నిమిషాలు మూత పెడదాం. మూత పెడితే మంచిగా ఇది ఉడుకుతుంది. ఇది ఉడుకుతుంటుంది. ఇది మూత పెట్టుకొని మనం ఇక్కడ అన్నయ్య ఇవి వేంపుకుందాం జీలకర్ర ఇట్లా. ఇక మూత పెడుతున్నా, కొంచెం సిమ్ములో పెడుతున్నా. మనం ఈ గిన్నె పెట్టుకొని ఇప్పుడు జీలకర్ర ఆవాలు గిట్లా వేపుకుందాం. గిన్నె కొంచెం వేడి అయింది కదా. ఇవి మెంతులు, ఒక సగం స్పూను మెంతులు మెంతులు ఇగో జీలకర్ర ఆవాలు ధనియాలు, జీలకర్ర ఆవాలు మెంతులు ధనియాలు ఇవన్నీ వేసి మనం ఇట్లా వేంపుకునాలి. వేంపుకొని కొంచెం దూరంగా వేంపుకొని తీసి మనం చల్లారినాక మనం మిక్సీలో వేసుకునాలి. మిక్సీలో వేసుకొని ఈ పొడి ఇట్లా పక్కకు పెట్టుకునాలి. ఇది ఇప్పుడు అయ్యింది. ఇది ఇది కొంచెము చల్లగా అయినాక మిక్సీలో వేసుకుందాం. సరేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది అయ్యింది ఇట్లా. ఇది చల్లగా కావాలి.
ఐదు నిమిషాలు అయింది కదా, ఇది మూత తీసుకొని చూద్దాం మనము. చూస్తే ఇగో ఇట్లా కలుపుకునాలి. ఈ నీరంతా పోవాలి. నీరంతా పోతే టమాటా పచ్చడి మంచిగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకింత మనము ఒక స్పూను పసుపు వేసుకుందాము. ఇగో ఒక స్పూను పసుపు వేస్తున్నా. ఇంకా కొంచెం సేపు ఒక పది నిమిషాలు ఉడికినాక తర్వాత మనం కారం గిట్ల అన్నీ వేస్తాము. వేసి ఇది ఇక్కడ చిమ్ముల పెట్టి అక్కడ మనం మళ్ళీ నూనె గిట్ల ఇవన్నీ వేంపుకుందాం. సరేనా ఫ్రెండ్స్? చూడండి ఇగో ఇది ఇది ఇట్లా ఉడుకుతుంటుంది. ఇప్పుడు మూత పెట్టొద్దు ఇక దీని మీద. ఇప్పుడు ఈ పొయ్యి ముట్టించి ఇక్కడ మనము తాలింపు చేసుకుందాం. ఈ గిన్నె పెట్టి తాలింపు చేసుకుందాం. ఏమేమి వేస్తానో ఇవన్నీ చూడండి. ఇందుకు నూనె మంచిగా పోసుకునాలి మనం. ఇగో పావు కిలో నూనె పోసిన. టమాటాల నూనె మంచిగా ఉండాలి, ఉంటేనే పచ్చడి బాగుంటుంది. ఇగో ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, రెండు స్పూన్ల పచ్చి శనగపప్పు, ఇప్పుడు గుండుపప్పు రెండు స్పూన్లు. ఇప్పుడు అవన్నీ వేగిన దాకా ఇట్లా కలపాలి. కలిపితే మంచిగా వేగుతుంది ఇది. ఇప్పుడు ఇది కూడా ఇది ఇట్లా వేగుతుంటుంది. ఇది ఒక్కసారి కలుపుకుందాం మనం. కొంచెం చిమ్ములో పెట్టి ఇది కూడా కలుపుకుంటే ఇది ఇప్పుడు కొలతతో కారం కూడా వేస్తే ఈ కారం కూడా ఇందులో ఉడుకుతుంటుంది. ఇగో చింతపండు కూడా వేసినాం కదా, ఇగో చింతపండు ఇట్లా అంతా మంచిగా ఉడికింది. ఇప్పుడు ఈ కారము గ్లాస్తోని ఈ గ్లాస్తోని రెండు గ్లాసుల సగం చూడండి ఫ్రెండ్స్. అంటే రెండు గ్లాసుల సగము మనము కారం వేసుకున్నాం కదా, ఇంకా రెండు స్పూన్ల సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ వేసినాం కదా, మంచిగా కలుపుకున్నాను. ఇట్లా సిమ్ములనే ఉండాలి ఇది. సిమ్ములు ఉంటే ఇగో ఇందులో కొంచెము తాలింపులో కాకుండా ఇందులో కొంచెం కలామాకేతాము.
ఇది ఇట్లా మంచిగా ఉడుకుతుంది. ఇది ఇది ఆరు నెలలు ఐదు నెలలు మంచిగా మనం సింపుల్గా చేసుకున్నా కానీ ఐదు నెలలు ఆరు నెలలు కంపల్సరీ ఉంటుంది. ఇప్పుడు ఇగో ఇలా తాలింపులా తెల్లుల్లి వేస్తున్నా, ఎల్లిపాయలు ఇవి కూడా మంచిగా వేగాలి. వేగినాక తర్వాత కొంచెం వేగినాక మనము మిర్చి ఎండుమిర్చి వేస్తాం ఇలా, లేకుంటే అడుగంటుతుంది. ఇది ఇట్లా కలుపుకుంటేనే మంచిగా ఉంటుంది. ఎంత బాగుంది రుచికరం, మంచిగా నోట్లో కరుగుతుంది ఇది. ఇలా మనము నెయ్యి వేసుకొని కూడా తినవచ్చు వేడి వేడి అన్నంలో. తాలింపు కూడా మాడకుండా మనము కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు తాలింపు ఇత్తులు ఇట్లు ఇవన్నీ వేసినాం కదా, మాడొద్దు, దూరం కావాలి. ఇగో ఎండుమిర్చి వేస్తున్నా, అట్లనే కళ్యామాకు కూడా వేసుకుందాం ఇలా. ఇగో ఇందులో కొంచెము ఒక స్పూను పసుపు వేసుకుందాం. ఇగో ఇప్పుడు ఇవన్నీ అయిపోయినాయి. ఇవి అన్నీ కరెక్ట్ వేసిన, అన్నీ ఫుల్గా ఏది కూడా కొరత లేకుండా వేసిన. ఇట్లా మీరు చూసుకొని చేసుకునవచ్చు. ఇప్పుడు ఈ నూనె చల్లారాలి మంచిగా. చల్లారి చల్లారినాకనే ఇలా పోసుకునాలి. ఇప్పుడు ఇది అయ్యింది, ఈ తాలింపు అయింది. ఇది మనం పొయ్యి కట్టేతాము. ఇది చల్లగా అవుతుంది. ఇది చల్లగా అయినాక మనము అందులో పచ్చట్లో పోసుకునాలి మనం టమాటా పచ్చట్ల. ఇది చల్లగా కావాలి, వేడి వేడిది పోస్తే ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు ఇది కూడా అయ్యింది. ఇది కూడా మనము దింపితే ఇది కూడా చల్లగా అవుతుంది. రెండు చల్లగా కావాలి, రెండు చల్లగా అయినాకనే పోసుకునాలి. ఇప్పుడు ఆరు నెలలు మంచిగా ఉంటుంది ఇది. చల్లగా అయినాక మనం నూనె గిట్లా పోసుకున్నాం అనుకో తాలింపుది, అప్పుడు అది బాగుంటుంది. ఇది అయిపోయింది, దింపుదాం. దింపితే ఇది చల్లగా అయిపోతుంది, చల్లగా కావాలి ఇది. ఇది దింపుతున్న ఫ్రెండ్స్ చూడండి. ఇది చల్లగా అయినాక తర్వాత నూనె తాలింపు కూడా చేసినాం కదా, అది కూడా చల్లగా కావాలి. రెండు చల్లగా అయినాక ఇందులో పోసి మనము ఒక గిన్నెలకు తీసుకొని పెట్టుకునాలి. మనము ఇది ఏమిట్లకి వేసుకున్నాలంటే ఇప్పుడు దోశలలో వేసుకునవచ్చు, ఇడ్లీలలో వేసుకునవచ్చు, అన్నం వేసుకునవచ్చు. ఇప్పుడు ఇది చల్లగా కావాలి, తాలింపు కూడా చల్లగా కావాలి. రెండు చల్లగా అయిన తర్వాత మనము రెండు పోసుకొని మనం వేరే గిన్నెలకు వేసి పెట్టుకునాలి మంచిగా.
ఇక ఇప్పుడు ఫ్యాన్ వేస్తా, చల్లగా అవుతుంది. రెండు ఫ్యాన్ కింద పెట్టినామనుకో, చల్లగా అయినాక మనము కలుపుకునాలి నూనె పోసి తాలింపుది. జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ వేంపుకొని పొడి కొట్టుకున్నాం కదా. ఇగో ఇది చల్లగా అయింది కదా. ఇప్పుడు మనం అన్నీ వేంపుకొని పొల్లు కొట్టుకొని పెట్టుకున్నాం కదా, ఇది వేసి మనం ఇలా కలుపుదాము. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది ఇట్లా మంచిగా కలుపుకున్నాను. ఇట్లా కలుపుకుంటే కరెక్ట్గా ఇట్లా మనం మంచిగా కలుపుకున్నాం అనుకో, మసాలాలు అన్నీ మంచిగా కలుస్తుంది. ఆ నూనె కూడా చల్లగా అవుతుంది కదా, ఆ నూనె కూడా పోసి అది కూడా కలుపుకుందాము. కలుపుకుంటే అది ఇది చల్లగా అవుతుంది. చల్లగా అయినాక ఇంకా జర చల్లగా అయినాక తర్వాత మనం వేరే గిన్నెలకు ఒక సీసాలలోనో ఏ దాంట్లోనో మనం ఎత్తి పెట్టుకునాలి. ఇట్లా కలిపిన కదా, బాగుందా టమాటా పచ్చడా? ఇప్పుడు అన్నీ వేసి కలుపుకున్నాం కదా. ఇగో ఈ టమాటా పచ్చడి ఇట్లా అయింది. ఇప్పుడు మసాలాలు మనం అన్నీ వేసి కలిపినాం కదా. ఇప్పుడు మళ్ళీ ఇది తాలింపు చేసినాం కదా, ఇది కూడా పోసి కలుపుకుందాం. కలుపుకుంటే ఇది కూడా చల్లగా అయింది. ఇది కూడా పోసి కలిపితే మనము ఇంకో జర చల్లగా అయినాక తర్వాత ఒక సీసాలలో ఇట్లా ఎత్తుకుందాం. ఇగో ఇగో ఇది ఇట్లా కలుపుతున్నా చూడు. ఇందులో నూనె ఎక్కువనే ఉండాలి. ఇది మంచిగా ఇట్లా కలుపుకునాలి. ఇది ఇగో ఇట్లా కలుపుకునాలి మనం మంచిగా. ఈ నూనె అంతా ఇందులో కలవాలి మంచిగా. కలిస్తే ఇది పచ్చడి బాగుంటుంది. ఈ నూనె కలిపినాక మళ్ళీ ఇట్లా మీద తేలుతుంది కదా, అది రుచికరం ఉంటుంది. ఇగో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చేసుకునాలి సింపుల్గా. ఇది మా అంటే గంట అన్నీ కలిసి గంట అవుతుంది. ఇవి మనము కోసుకొని కడుక్కొని చేసుకొని ఇది చేస్తారు కదా, ఒక గంట పడుతుంది. ఇది ఇది సింపుల్గా చేసుకునవచ్చు ఇంట్లో, ఇదేమి కష్టమైంది కాదు. కానీ ఇగో ఫ్రెండ్స్, ఇగో ఇట్లా మీరు చేసుకొని మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫుల్ వీడియో చూడండి. మీరు కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్.